ఒక 15 ఏళ్ల క్రితం రోబో సినిమాలో మనం చూసాము. కాన్సెప్ట్ ఏంటంటే రోబోని తయారు చేయడంలోనే కాన్సెప్ట్ సైనికుడిగా తయారు చేస్తే కనుక భారత సైనికులు దెబ్బతినకుండా, భారత సైనికులు యుద్ధాల్లో పాల్గొని ప్రాణాలు కోల్పోకుండా సరిహద్దులను రక్షించుకోవడానికి రోబోలు ఉపయోగపడతాయి అనేటటువంటి ఉద్దేశంతో ఆ రూపకల్పన చేయడము రోబోని, ఆ తర్వాత రోబో స్వతంత్రమైనటువంటి ఆలోచన విధానంతో తనను తయారు చేసినటువంటి సైంటిస్ట్ మీదే తిరగబడము, అతను అంటే సైంటిస్టు ఎవరైతే ఉన్నారో తను తయారు చేసినటువంటి సైంటిస్టు ప్రేమించిన అమ్మాయితోటే ప్రేమలో పడటము, తనే విలన్గా మారిపోవడం, ఇదంతా చూసాము. కానీ రోబో సైన్యాన్ని తయారు చేస్తే అలా ఉంటుంది, దేశ రక్షణకి రోబో సైన్యం అనేటటువంటి ఒక ఆలోచనని, ఐడియాని మాత్రం క్రియేట్ చేసినటువంటి విధానంగా మనం రోబో సినిమాని, రోబో 1 సినిమాని చూడాల్సి ఉంటుంది. ఇప్పుడు తాజాగా ఆ ఆలోచనకి ఒక కార్యరూపము, ఆచరణాత్మకమైనటువంటి పద్ధతిని ఇస్తూ గోరఖ్పూర్కి చెందినటువంటి Gorakhpur Institute of Technology and Management Institute engineering విద్యార్థులు తాజాగా ఒక రోబోకి రూపకల్పన చేశారు. ఇది ఇప్పుడు మీడియాలో పెద్ద ఎత్తున చర్చకు తావిస్తోంది. ముఖ్యంగా వీళ్ళు తయారు చేసినటువంటి రోబోకి 2 లక్షల రూపాయల మేరకే ఖర్చు అయింది. అయితే ఈ రోబోకు ఉండేటటువంటి technology మాత్రం చర్చనీయంగానే చెప్పుకోవాల్సి ఉంటుంది. సైంటిఫిక్ అడ్వాన్స్మెంట్లో భాగంగానే దీన్ని చూడాల్సి ఉంటుంది. ఎందుకంటే 2 కిలోమీటర్ల మేరకు ప్రత్యర్థులు అంటే ప్రత్యర్థి సైనికులు యొక్క ఆనుపానులు అంటే వాళ్ళ కదలికల్ని గమనించడానికి, అదే సమయంలో ఈ రోబోకి అమర్చినటువంటి 12 మెషిన్ గన్స్ బ్యారెల్స్ అమర్చుతారు. అందువల్ల 4 వైపులా కాల్చేటటువంటి ఒక ధోరణి ఉండడము, 2 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి శత్రువుల మీద దాడి చేసేటటువంటి సామర్థ్యం ఉండడము, తర్వాత ఈ 2 కిలోమీటర్ల దూరంలో వేరే చోట ఉన్నటువంటి మానవ సైనికులు టెక్నాలజికల్గా దాంతో సెన్సార్స్ తోటి అనుసంధానమయ్యి ప్రత్యర్థుల మీద దాడి చేసేందుకు సూచనలు ఇచ్చేటటువంటి ఏర్పాటు ఉండడము, తర్వాత మన సైనికులు బంకర్లలో అంటే మన సాధారణమైనటువంటి సైనికులు, మానవ సైనికులు బంకర్లలో ఉంటూ రోబోల ద్వారానే ప్రత్యర్థి సైనికులు కానీ చొరబాటుదారులు, ఉగ్రవాదులతోటి యుద్ధం చేసేలాగా, దాంతో అంటే షూటింగ్లో ఈ రోబో సైనికులు పాల్గొనేలాగా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చేటటువంటి, సూచనలు ఇచ్చేటటువంటి technology తోటి ఈ రోబోలను తయారు చేయడం అనేది ఇక్కడ పెద్ద విషయంగానే టెక్నాలజికల్ అడ్వాన్స్మెంట్గా చూడాలి. రక్షణ శాఖకి వీటిని సమర్పిస్తాము. రక్షణ శాఖ తమ యొక్క పరిశోధనని పరిశీలించిన తర్వాత సైన్యంలో కొంత మేరకు అంటే ముఖ్యంగా సరిహద్దు ప్రాంతాల్లో ఉండేటటువంటి ఉగ్రవాదులు చొరబాటు చేసేటటువంటి ప్రాంతాల్లో ఉగ్రవాదులతోటి దాడులను ఎదుర్కొనేందుకు, ఉగ్రవాదులతో షూటింగ్లో అంటే ఎన్కౌంటర్లో పాల్గొనేందుకు వీటి యొక్క సహకారాన్ని, సహాయాన్ని తీసుకోవచ్చు. వేరే దూర ప్రాంతాల్లో ఉండేటటువంటి సైనికులు వీటిని గైడెడ్ మిసైల్స్ ద్వారా స్ట్రాటజిక్గా వీటిని ప్లాన్ చేస్తూ, వీటికి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తూ వీటి ద్వారా మన సరిహద్దులను కాపాడుకోవడానికి ఉపయోగపడతాయంటూ ఈ విద్యార్థులు చెప్తున్నారు. ఏదేమైనప్పటికీ సైన్స్లో వచ్చినటువంటి టెక్నాలజికల్ అడ్వాన్స్మెంట్గానే దీన్ని చూడాలి. అయితే ఇది కేవలం మన దేశానికి పరిమితం అవుతుందా? ప్రత్యర్థి దేశాలు సైతం రోబో సైనికులు తయారు చేయొచ్చు. అందువల్ల ఇది నైతికంగా ఎంత మేరకు సమర్థనీయం? మన సైన్యం దీన్ని అంగీకరిస్తూ ఈ సైనికులను అంటే రోబో సైనికుల్ని సైనిక విభాగాల్లోకి తీసుకుంటుందా? ఎంత మేరకు టెక్నాలజికల్గా దీంట్లో చిప్లని మార్చడం కానీ, లేదంటే వీటిని మళ్ళీ తప్పుదారి పట్టించేటటువంటి విధంగా ప్రత్యర్థులు సైతం ఉండొచ్చా? లేదంటే మన సైనికుల్ని అంటే వీళ్ళు చెప్తున్న దాని ప్రకారం చూస్తే కనుక మన సొంత సైనికుల్ని గుర్తించేటటువంటి సామర్థ్యం సైతం సెన్సార్లు ఉంటాయి. అందువల్ల వీళ్ళు కేవలం ఈ రోబో సైనికులు ప్రత్యర్థుల మీద దాడి చేస్తే మన సొంత సైనికుల మీద దాడి చేయమని చెప్తున్నారు. అలాంటి technology సాధ్యమవుతుందా? ఇవన్నీ ప్రశ్నలుగానే ఉన్నాయి. ఏదేమైనా రక్షణ శాఖ అసలు ఈ ప్రాజెక్ట్నే పరిగణనలోకి తీసుకుంటూ పరిశీలన చేస్తుందా అనేది సైతం సందేహాస్పదమే. నైతికంగా అంటే ఇది కేవలం సైనికులను మనం ప్రవేశపెట్టుకోవడం రోబో సైనికులు అనేది మన దేశానికే పరిమితమైనటువంటి అంశం కాదు. అంతర్జాతీయంగా సైతం దీని మీద విపరిణామాలు, పర్యవసానాలు ఎలా ఉంటాయి, అంతర్జాతీయంగా ఉండేటటువంటి రక్షణ దళాలు, అంతర్జాతీయ సంస్థలు ఈ ఇష్యూని ఎలా చూస్తాయనేది సైతం భవిష్యత్తులో ఎదురయ్యేటటువంటి ఒక ప్రశ్నగానే చెప్పాల్సి ఉంటుంది. ఏదేమైనా ఒక సైన్స్ అండ్ technology లో వచ్చినటువంటి అడ్వాన్స్మెంటు ఒక ఆలోచనగా 15 ఏళ్ల క్రితము cinema రూపం సైతం సంతరించుకున్నటువంటి రోబో ఒక మూవీ కాన్సెప్ట్ని వీళ్ళు వాస్తవిక రూపంలో క్షేత్రస్థాయిలో నిరూపించి ఆచరణాత్మకంగా సాధ్యమే అని సైంటిఫిక్గా రివీల్ చేసినటువంటి ఒక అంశంగా ఈ రోబో సైనికుల ఇష్యూని మనం చూడాలి.